యేసే నామమునకే మహిమ కలుగును గాక. దేవుడు తన సందేశం ద్వారా మనతో మాట్లాడును గాక. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక ధ్యానాంశాల్లో ఈరోజు మనం ఐదో అధ్యాయాన్ని ధ్యానిద్దాం. దేవుడు తన కనికరం చొప్పున ఇచ్చినటువంటి సమయానికి ఆయనకే ఘనత మహిమ చెందును గాక. చిన్న ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరలోకమందున మా తండ్రి నామమున స్తోత్రం. దయగల రాజా, ప్రేమల మా దేవ, కృపామయుడు నాయన, సమాధానానికి అధిపతి, మా సృష్టికర్త మా దేవ, నీ వర్తమానం చేత నాతో మాతో మాట్లాడండి నాయన. ఇదిగో ఇదిగో సమాప్తి సదాకాలం మీతో ఉన్నాను వాగ్దానం ఇచ్చిన మా తండ్రి, మేము తప్పిపోకుండా ఉండుటకు నాయన నీ వాక్కును పంపి మాకు మీ ఆత్మను పంపి నడిపిస్తున్నందుకు వందనాలు నాయన. నీ ఆత్మతో నాయన ఈ వాక్యాన్ని ధ్యానించి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మేము అర్థం చేసుకుని ముందు సాగుటకు, ఆయా ప్రకటింపబడుతున్న వర్తమానాన్ని నేను వింటున్న వారు అంగీకరించగలటకు, నమ్మగలటకు కావాల్సినటువంటి కనికరాన్ని చూపించి సహాయం దయచేయమని యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సర్వఘనత మహిమ యేసుకే చెందునుగాక. గత నాలుగు అధ్యాయాల్లో మనం చూసి ఉన్నాము. గత కార్యక్రమాల్లో నాలుగు అధ్యాయాలు హెబ్రీయులు రాసిన పత్రిక మనం చూసాము. హెబ్రీలు అంటే మనమే అని ఇక్కడ నేను అంటే ఎవరు ఏ పాస్టర్ గారు చెప్పినా కూడా హెబ్రీలు పత్రిక వచ్చేసి ఎవరు రాశారో తెలియదు అన్నది అందరికీ చెప్పేదే. కానీ ఈ హెబ్రీలు రాసిన పత్రిక విషయానికి వచ్చేసరికి హెబ్రీలు పత్రిక విషయానికి వచ్చేసరికి అంటే ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ప్రజలు తప్పిపోయిన వారి గురించి రాస్తున్నారని. అయితే వాస్తవంగా యేసుక్రీస్తు వారందు విశ్వసించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు అంటే యేసుక్రీస్తు వారిని విశ్వసించిన ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? మనం కూడా వస్తాము. యేసుక్రీస్తు వారిని విశ్వసించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, ఇది మనకు రాయబడుతుంది. మనం హెబ్రీలు ఎలాగవుతాము? అబ్రహాం గారికి ఉన్న విశ్వాసాన్ని ఆ అబ్రహాం సంతానమైనటువంటి ఇస్సాకు, యాకోబు గారు, అలాగే వచ్చినటువంటి పన్నెండు గోత్రికులు మనం చూస్తాము. వారందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలయ్యారు. కానీ అబ్రహాము గారు మాత్రం తన జీవితాంతం కూడా హెబ్రీయుడిగా ఉన్నాడు. అయితే ఈ హెబ్రీలు ఎవరంటే ఆ అబ్రహాం గారికి ఏదైతే విశ్వాసం కలిగి ఉందో, ఆ అబ్రహాం దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎలా ఎంచబడిందో, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మినటువంటి స్థితిలో ఉన్నటువంటి అబ్రహాము గారు హెబ్రీయుడు. అదే హెబ్రీయుడిగా ఉన్నటువంటి అబ్రహాం గారు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని అన్యజనులైనటువంటి మనకి యేసుక్రీస్తు వారి తదనంతరం రావటం చేత మనం కూడా ఇశ్రాయేలు అయ్యాము. ఏ ఇశ్రాయేలుము? ఆయనను యేసుక్రీస్తు వారిని ఇస్రా విశ్వసించిన ఇశ్రాయేలీలు. అందుకనే మనం చూసినట్లయితే ఇక్కడ గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనంలో ఆ పదహారో వచనంలో రాయబడుతుంది, ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారికి అందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానము సమాధానమును కృపయు కలుగును గాక. ఈ పద్ధతి చొప్పున అంటే ఆ ఆయన చెప్తున్నాడు పదిహేనవ వచనంలో, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుటైంది ఏమీ లేదు, పొందకపోవుటైంది ఏమీ లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారికి అందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగును గాక అని గలతీలో ఉన్నటువంటి సంఘానికి, అన్యజనులైనటువంటి సంఘానికి రాస్తున్నటువంటి పౌలు గారు మనం అక్కడ చూడగలము. అదే ఈ హెబ్రీయులు రాసిన పత్రిక కూడా ఆ ఆ కోవకు చెందినటువంటి, ఆ పద్ధతికి చెందినటువంటి క్రొత్త సృష్టి పొందటానికి వచ్చినటువంటి హెబ్రీయులుగా, అంటే అబ్రహాం గారు హెబ్రీయుడిగా ఉన్నప్పుడు ఆ విశ్వసించి ఎలా నమ్మాడో అదే అబ్రహాం గారికి వారసులమయ్యాము. విశ్వాసం ద్వారా మనము దేవుణ్ణి ఆ విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం ఎలా ఉన్నాడో అదేవిధంగా వారసులమయ్యాము. ఆ యేసుక్రీస్తు వారిని విశ్వసించుట చేత యేసుక్రీస్తు వారి ద్వారా మనం ఈ కోవకు చెంది ఉన్నాము. అందుకనే ఒకటో అధ్యాయము రెండు మూడు నాలుగు అధ్యాయాల్లో ఖచ్చితంగా చెప్తున్నాడు దేవుడు. ఆయన ఏం చెప్తున్నాడంటే పూర్వమందు ప్రవక్తలతో మాట్లాడాను అన్నాడు ఒకటో అధ్యాయంలో. ఈ ఈ దినములు అంతమందు కుమారుని ద్వారా మాట్లాడుతున్నా. ఇంకా నో ఆప్షన్. ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేస్తే ఇబ్బంది పడతారు. తర్వాత మీకు ఇంకా క్షమించే అవకాశం కూడా ఉండదు. మీరు తప్పిపోతే ఎక్కడికి వెళ్తారో ఇక రాయబడుతుంది అక్కడ. అందుకనే తప్పిపోమాకండి. మీకు మిమ్మలను రక్షణ తీసుకొచ్చిన ఆయన, విమోచించిన ఆయన సృష్టికర్త. ఆ సృష్టికర్తే మాట్లాడుతున్నాడు ఈ దినములు అంతమందు. ఆ సృష్టికర్తే తన కార్యాన్ని పాపాలకు శుద్ధీకరణ కూడా చేశాడు, రక్తమాంసంలో ధరించాడు. ఇటువంటి ఆయన కాబట్టి మోషే మూడో అధ్యాయంలో ఏం చెప్తుంది? మోషే దేవుడు ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు, మీ యేసుక్రీస్తు వారు నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వల్ల కలుగు ఉత్సాహమును తుదమట్టుకు సిద్ధ స్థిరముగా చేపట్టిన మనమే ఆయన ఇల్లు. అదే హెబ్రీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం చెబుతుంది. అందుకనే ఆయన ఇచ్చినటువంటి ఈ రక్షణలో నుంచి తప్పిపోమాకండి. కాబట్టి ఇక్కడ ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. మనం చూసినట్లయితే ఆ మూడో అధ్యాయం ఏడు నుంచి నాలుగో అధ్యాయం రెండు వరకు ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. వాళ్ళు పరీక్షించి శోధించారు. ఆ ఎక్కడ అరణ్యంలో నలభై సంవత్సరాలు వాళ్ళ చేత ఇసుకుపోయా. కాబట్టి మీరు ఇప్పుడు నన్ను ఇసుకించమాకండి. అది కావాలి ఇది కావాలి, నేను ఇస్తానని చెప్పాను, నీకు ఏం అవసరం చెప్పాను, నువ్వు పని చేయరా అంటున్నాడు ఆయన. నీవు పని చెయ్యి, నేను చెప్పిన పని చెయ్యి, నేను చెప్పినటువంటి ఆజ్ఞలకు నమ్ము, నేను ఇస్తాను అన్నాను అంటే ఇస్తాను అంతే, ఇస్తాను అంటే ఇచ్చేశాడు అంతే. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతురు. పొందారా ఇప్పుడంటే కనబడట్లా, పొందాము అంతే. అపవాది ఏం చెప్పింది? చావరో అంది. చచ్చిపోయారా? చచ్చిపోలా. కొన్ని సంవత్సరాల తర్వాత మరణాన్ని చూశారు. ఇందువల్ల దేవుడు చెప్పాడంటే జరిగిద్ది. మీరు తిరుదినమున చస్తారు అన్నాడు. చస్తారు అంటే చచ్చారు, తర్వాత చచ్చారు, చస్తూనే ఉన్నారు. కానీ క్రీస్తుని ఇప్పుడు బ్రతికించాడు ఆయన. ఇప్పుడు బ్రతికించాడు. ఆయన ఏమంటున్నాడు? నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు. మా సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై ఒకటి. ఇప్పుడు కనబడుతుందా? కనబట్లా, కానీ పొందాం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందాము. ఏ ప ఏ ప్రతిఫలం పొందామో ఇప్పుడు కనబడుతుందా? కనబట్లా. అది కూడా చూస్తాము. అది దేవుడు చెప్పినటువంటి విశ్వాసం. ఆయన చెప్పిన మాట మనం వినాలి. వింటే వింటే ఆయనతో పాటు ఉంటాము, ఏళ్తాము, క్రీస్తులో పాలువారే పాలువారమై ఉంటాము. పదిహేను వచనం మూడో అధ్యాయం పదిహేను వచనం చెప్పబడుతుంది. కాబట్టి భూ ఆశీర్వాదాల గురించి అడగకండి. అడిగారా విశ్రాంతిలో ప్రవేశించరు. విశ్రాంతి వాళ్ళకి లేదు. వాళ్ళు ఇసుకిచ్చారు, నీళ్లు కావాలని, ఆహారం కావాలని, మాంసం కావాలని. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. వారికి మనకులాగే మోషే ద్వారా సువార్త ప్రకటించబడింది. ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ద్వారా మనకు సువార్త ప్రకటించబడింది. వారు మోషే ద్వారా ప్రకటించకపోతే, ప్రకటించబడ్డ వాక్యాన్ని వినకపోతే అరణ్యంలో రాలిపోయారు. మీరు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి యేసుక్రీస్తు వారి మాట వినకపోతే ఈ జీవితంలో రాలిపోతారు. రాలిపోతారంటే చచ్చిపోతారని కాదు, నిత్య మరణంలోనికి వెళ్ళిపోతారు, ఆత్మ నరకంలోకి పోతుంది అనేది ఖచ్చితంగా చెప్పాడు, అక్కడ రాస్తున్నాడు. ఈ హెబ్రీ రాసిన పత్రిక స్వయంగా యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మరీ కూర్చుని ఫైనల్ గా ఇస్తున్నటువంటిది. ఇది ఇస్రాయేలీలు. ఎవరు ఇస్రా ఏ ఇస్రాయేలీలు? యేసుక్రీస్తు వారిని క్రొత్త సృష్టిలో పొందటానికి వచ్చినటువంటి విశ్వసిస్తున్నటువంటి ఇశ్రాయేలుకు రాయబడుతుంది. ఈ ఇశ్రాయేలు ఎవరు? అబ్రాహం గారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని కలిగిన వారు. ఈ ఉపోద్ఘాతాన్ని దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడినందుకు సర్వఘనత మహిమ యేసయ్యకే చెందునుగాక. ఇక్కడ మూడో నాలుగో అధ్యాయము పద్నాలుగు నుంచి ప్రీస్ట్హుడ్ అంటే ప్రధాన యాజకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి రాయబడుతుంది. ఆయన చెప్తున్నాడు, రాస్తున్నాడు, రక్షణ కోల్పోవద్దు అంటున్నాడు. చేసింది సృష్టికర్త కాబట్టి మీరు తప్పిపోవద్దు చెబుతూ మూడు నాలుగు అధ్యాయాల్లో భూ ఆశీర్వాదాలు అడగమాకండి, శోధించమాకండి, పరీక్షించమాకండి. ఐదో అధ్యాయానికి వచ్చేసరికి అంటే నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి ఐదో అధ్యాయము ఆ వచ్చేసరికి ఐదో అధ్యాయము ఆరో అధ్యాయము వరకు ఎనిమిదో వచనం వరకు, ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం వరకు ఆయన చెప్తున్నాడు. ప్రధాన యాజకుడుగా ఆయన చెప్తున్నటువంటిది ప్రధాన యాజకుడు ఏ విధంగా అవుతారో అన్నది ఇక్కడ రాస్తున్నాడు. ఆ నాలుగో అధ్యాయము పద్నాలుగు నుంచి ఒకసారి చూద్దాం. ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను ఒక అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదాము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సమానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలె శోధింపబడినను ఆయన పాపము చేయలేగా ఉండెను గనుక మనము కనికరింపబడితిమి. సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసన కృపాసనమునొద్దకు చేరుదము. మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆకాశ మండలం గుండా వెళ్ళినటువంటి గొప్ప ప్రధాన యాజకుడు. ఈ గొప్ప ప్రధాన యాజకుడు అని ఎలా చెప్పగలుగుతున్నామంటే దానికి సంబంధించినటువంటిది ఐదో అధ్యాయం చెప్తుంది. అందులో రాయబడుతుంది ఏంటంటే ప్రతి ప్రధాన యాజకుడును ఆ మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడే పాపం పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. ప్రతి ప్రధాన యాజకుడు కూడా పాపముల కొరకు అర్పణల కొరకు బలులను అర్పించుటకు దేవుని విషయమై కార్యము జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. మనుషుల నిమిత్తం ఏం చేస్తాడు ఈయన? నియమింపబడతాడు. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారిని ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాళిమి చూపగలవాడై ఉన్నాడు. ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు. ఈ ఘనత పొందును. అటువలనే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తాను మహిప మహిమపరచుకొనలేదు. దేవుడి చేత పిలువబడ్డాడు యాజకులుగా లేవీలు. అలాగే ఐదో ఐదు వచనంలో అటువలనే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తాను మహిమపరచుకొనలేదు. అంటే నీవు అంటే తండ్రి ఆయన్ని మహిమపరిచాడు. ఆయన చెప్పిన ప్రకారము అంటే యేసుక్రీస్తు వారు ఆ ఏదైతే తండ్రి ప్రధాన యాజకుడిగా నియమించాడో ఆ నియమించిన దానికి ఆయన్ని మహిమపరిచాడు. ఆయన విధేయత చూపించుట చేత తండ్రి అయినటువంటి దేవుని మాటకి యేసుక్రీస్తు వారు విధేయుడయ్యాడు కాబట్టి ఆయన మహిమపరిచాడు. ఈ ఈ యొక్క ప్రధాన యాజకుడు అవటానికి ఆయన విధేయత చూపించాడు. యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. విధేయత చూపించుట చేత ప్రధాన యాజకుడిగా మార్చబడ్డాడు. ఆ మహిమపరచుకొనలేదు. ఆయన తను తానే మహిమపరచుకొనలేదు. యేసుక్రీస్తు వారే తాను విధేయుడిగా ఆయన చేతికి సమర్పించుకున్నాడు. ఎంత చక్కగా ఇక్కడ రాయబడుతుందో చూడండి. మేము మనకి నాలుగో మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో ఎంత చక్కని సందేశం ఆయన ఇచ్చాడు. దేవుడికి విధేయులు కండి, మీరు ప్రతీది అడగకండి, శోధించమాకండి, పరీక్షించమాకండి అని చెబుతూ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు ఎలాగయ్యాడో అని చెప్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఎంత చక్కని సందేశం మనకిస్తున్నాడు. ఆయన చెబుతున్నాడు, మీరు అడక్కండి. అడగద్దంటే కోపం వస్తుంది. ఎందుకు అడగకూడదు? దేవుని అడుగు ఇస్తాడు. నన్ను అడుగుము జనములకు స్వాస్థ్యంగా భూదిగంతములో సొత్తుగానిస్తాడు. ఏంటి ఆ మాటలు? ఎందుకు నేర్చుకున్నారు ఈ మాటలు? నువ్వు అడగాల్సిందేంటో అడగకూడదేంటో యేసుక్రీస్తు వారు చెప్పారు. నువ్వు అడుగు ఇస్తానన్నాడు. నువ్వు అడుగు. ఎప్పుడు అడుగుతావు? నీలో ఫలిస్తున్నప్పుడు వాక్యం అడుగు. నీలో ఫలించకుండా సత్యాన్ని ప్రకటించకుండా నన్ను అడిగితే ఇస్తాడు, నన్ను అడుగుము జన్మ స్వాస్థ్యంగా ఇస్తానని వాక్యం టైటిల్ పెట్టేసుకుని అబద్ధాలు చెబితే, వాక్యాన్ని వక్రీకరిస్తే చూడండి, వాక్యాన్ని వక్రించడం కోసం ఒక రోజంతా కూర్చుని వాక్య వక్రీకరణ నేర్చుకుంటున్నారండి. ఒక ఒక వాక్యాన్ని వక్రీకరించడానికి చాలా కష్టం అండి. ఊరికే ఈ వాక్యాన్ని సత్యం ఉన్నట్టు ఉన్నట్టు చెప్పడం చాలా తేలికే కానీ, అంటే ఇది ఆచరణలో కూడా పెట్టడం పెద్ద కష్టమే. కానీ ఇది ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కూడా తేలిక. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పి చేయకుండా దొంగచాటుగా చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఈ వాక్యాన్ని వక్రీకరించారే, వక్రీకరించేవారు ఉంటారు చూసారా, వారు విపరీతమైనటువంటి ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది దానికి.
అబద్ధం చెప్పటానికి ఒక అబద్ధం, ఒక విషయాన్ని అబద్ధం చెప్పాలంటే వంద అబద్ధాలు ఆడాలండి. అందుకనే వారు ఒక రోజంతా ప్రాక్టీస్ చేస్తారు అబద్ధమైన వాక్యాన్ని తయారు చేసుకోవటానికి. అబద్ధాన్ని ఎలాగ చిత్రీకరించాలి, ఇది అబద్ధంగా ఎలా మలచాలి, సత్యాన్ని అబద్ధంగా ఎలా మలచాలి అని. కానీ సత్యము అయినటువంటి యేసుక్రీస్తు వారిని సత్యంగా ప్రకటించినప్పుడు ఆయన ఆ ప్రకారం నడవటం కష్టం. కానీ ప్రకటించడం ఈజీయే, కానీ నడవటం కష్టం. కానీ అబద్ధికులకి అబద్ధాన్ని అంటే సత్యాన్ని అబద్ధంగా చిత్రీకరించడానికి వారు నానా పాట్లు పడతారు. ఒక్క అబద్ధాన్ని తీసుకుని వంద అబద్ధాలు ఆడతారు. వారు చూసేసరికి అన్ని అబద్ధాలు ఆడతారు. అందుకనే ఇక్కడ ఆ అటువలని క్రీస్తు కూడా ప్రధాన యాజకుడు కూడా తన్ను తాను మహిమపరచుకొనలేదు. ఆయన మహిమపరచుకొనలేదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన విధేయత చూపించటం వల్ల ప్రధాన యాజకుడయ్యాడు. హల్లెలూయా! ఎంత చక్కని సందేశం అండి. ఆయన ఈ విధేయత వలన ప్రధాన యాజకుడయ్యాడు. మీరు విధేయులుగా ఉండండి, పిల్లల్లాగా ఉండమాకండి, పిల్ల చేష్టలు చేయకండి. కిందకెళ్ళేసరికి ఇంకా రాస్తున్నటువంటి వాక్యాలు మనం చూడగలం. విధేయులు కండి. అయ్యా నీ చిత్తాన్ని మేము చెయ్యాలి, మమ్మల్ని ఏ చిత్తంతో నువ్వు ఇక్కడ భూమి మీద పంపించావో ఆ చిత్తం మేము చెయ్యాలన్న ప్రార్థన చేయండి. నువ్వు దొరికింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేయమాకండి. అబద్ధికులు, దుర్బోధకులు అబద్ధధనం కోసం విస్తారమైనటువంటి ప్రార్థనలు చేపిస్తారు. అన్యజనుల వల్లే లోకాశల చేత పీడి ఆ లోకాశలలోకి తిప్పుతారు. లోకంలో బాగుంటుంది, టేస్ట్ కనబడుతుంది కదా, కనబడుతున్న విషయాలన్నింటినీ సంపాదించుకోవటానికి ప్రార్థనలు, యాచనలు అన్ని చేయిస్తూ ఉంటారు. మీరు చేయమాకండి. ఈ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు అయ్యాడంటే, ప్రధాన యాజకుడుగా ఆయన యేసుక్రీస్తు వారు అయ్యాడంటే సామాన్యమైన విషయం కాదు. విధేయత చూపించాడు. ఆయన విధేయత చూపించడం వల్ల ఏం రాశాడు? ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం రాస్తున్నాడు? ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. అదేంటి? దేవుడు కుమారుడై ఉండి శ్రమల వల్ల విధేయత నేర్చుకోవటం ఏంటి? శ్రమలు వస్తేనే విధేయత వచ్చిందా? కాదు, విధేయుడు అయినందుకు ఆయన శ్రమలు వచ్చాయి. ఎంత విధేయుడయ్యాడో అన్ని శ్రమలు వచ్చాయి. అన్ని శ్రమలను సహించుట చేత దేవుడు ఆయన మహిమపరిచాడు. హల్లెలూయా! దేవుడు మన మహిమపరచాలి. దేవుడు మనకు ఘనత తీసుకొస్తాడు. మనం ఏం చేయాలంటే విధేయత చూపించాలి. నా మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో మనకేం చెప్పబడుతుంది? మనం ఆయన ఇల్లుగా ధైర్యంగా నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, తుదమట్టుకు మనం అది చేపట్టిన ఎడలైతే ఆయన ఇల్లుగా మనం మార్చబడగలము. కాబట్టి యాజకుడుగా యేసుక్రీస్తు వారు ఏ విధంగా మారారో ఒక్కసారి మీరు చూడండి. యాజకుడుగా ఆయన ఏ విధంగా అయ్యాడో మీరు చూడండి. చిన్న విషయం కాదు ఇది. ఆయనకు విధేయుడైపోవట చేత యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడయ్యాడని చెప్పి మనకు చెబుతున్నాడు. ఆయన ఇక్కడ రాస్తున్నాడు, మీరు వినండి, మాట్లాడుతుంది, ఈ సత్యాన్ని తెలియజేస్తుంది సృష్టికర్త అయిన దేవుడు. ఆ ఈ కుమారుని ద్వారా ఈ దినముల అంతమందు మనకు తెలియపరుస్తున్నాడు. మీరు సనుక్కోకండి, అడగకండి, గొనుక్కోమాకండి, ఈ విషయాలు ఏం చేయమాకండి, ఆయన చిత్తానుసారంగా జీవించండి, ఆయన మీద నమ్మకం పెట్టండి, ఆయన మనల్ని హెచ్చిస్తాడు, ఆయన మనల్ని మహిమపరుస్తాడు. కాబట్టి ఆయన మహిమపరిచేటప్పటికి వరకు ఓర్పు కలిగి ఉండండి. ఆ విధంగా యేసుక్రీస్తు వారు కూడా ఊరికే అవ్వలేదు, ఆయన ప్రధాన యాజకుడు అయ్యాడు. ఎందువల్ల అంటే విధేయత చూపించాడు. అటువలనే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడు అగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు గాని ఏం తాను కానే ఏవో తిప్పలు పడతా ఉంటారు. ఈ రోజులు చూసినట్లయితే నేనే పెద్ద స్పీకర్ని, నేనే గొప్పవాడిని అని చెప్పి చూపించుకోవటానికి తెగ ఇబ్బందులు పడుతుంటారు. ఓ తెగ అబద్ధాలు ఆడుతూ ఉంటారు, ఆ అబద్ధధనాన్ని కూర్చుకుంటారు. మేము గొప్పోళ్ళం, మేము గొప్పోళ్ళం, ఆ రాజకీయ నాయకులు మా దగ్గరే ఉంటారు, లేకపోతే లోకం అంతా మా దగ్గరే ఉంటది, ఆ లోకం అంతా మమ్మల్ని వెంబడిస్తుంది, అందరూ మా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ఇటువంటి అన్ని కోరుకున్న వారు తమ మహిమని ఎత్తుక్కుంటున్నారు. తమ స్వనీతి చేత దేవుని నీతిని ప్రక్కన పెట్టేశారు వారు. కాబట్టి వారు స్వ స్వతహాగా మహిమ తెచ్చుకుంటున్నారు. కానీ అట్లా కాదు, ప్రార్థన చేసేవాడు కూడా స్వతహాగా మహిమ తెచ్చుకోవాలని మీరు మీ భోగేచ్ఛల చేత దేవుణ్ణి శోధిస్తున్నారని చెప్తాడు యాకోబు రాసిన పత్రిక రాయబడుతుందిగా. మీరు అడుగుతున్నారు కానీ అది మీకు ఏంటంట, మీరు మీరు మీ భోగముల నిమిత్తం అడుగుతున్నారు, అంతేగాని అది మీకు దేవుడు కోరుకోవటానికి కాదు, దేవుని ఘనపరచడానికి కాదు, దేవుని మహిమపరచడానికి కాదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమే అడుగుతున్నారని చెప్పి యాకోబు రాయ యాకోబు పత్రికలో రాయబడుతున్నటువంటి మాట మనం చూడగలము. అలాగే ఈయన మహిమపరచుకొనలేదు, తన్ను తాను మహిమపరచుకొనలా, దేవుడు మహిమపరచాడు. ఎందుకని? ఆయన ఎవరు ఎవరు అయినా ఆయన మహిమ పొందుకోవటానికి కారణం ఏంటి? మహిమ లేదా? ఆయనకు ఉంది, కానీ కుమారుడుగా ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని మరి ఒక చోట చెప్పుచున్నాడు. నూట పదో కీర్తన నాలుగులో తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి రాకడను గురించి ఆయన మెల్కీసెదెకు యొక్క ఆ క్రమము చొప్పున నిరంతరమైన యాజకుడు అయి ఉంటావు అని చెప్పి తెలియపరిచాడు. దానికి ఎలాగంటే విధేయత చూపించుట చేత, విధేయుడై ఉండుట చేత, వారు అహరోను వంశపు వారు విధేయులవుట చేత వారు కూడా ఆ అంటే అహరోన్ని ఎన్నుకున్నప్పుడు ఆయన ఎన్నుకున్నాడు. అలాగే లేవి వంశస్థులను కూడా ఆ వారు విధేయత చూపించే చేత శరీరంలో ఉన్నటువంటి వారు యాజకులయ్యారు. కానీ ఆత్మీయ స్థితికి సంబంధించినటువంటి యేసుక్రీస్తు వారు చూపిస్తున్నటువంటి ఈ మాదిరిలో ఆయన ఊరికి అవలా యాజకుడుగా తండ్రికి విధేయత చూపించాడు. ఆ విధేయత ఏంటన్నది ఇక్కడ రాస్తున్నాడు చూడండి. ఐదో అధ్యాయం ఏడో వచనంలో, శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భక్ భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. ఇక్కడ మనం చూసినట్లయితే శరీరధారి ఉన్నటువంటి అంటే యేసుక్రీస్తు వారు రక్తమాంసాలు ఉన్నప్పుడు దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను తాను మరణము నుండి రక్షింపగలవానికి. ఎందుకంత అవసరం ఆయనకి? తన్ను తాను మరణం నుండి రక్షించుకోవటానికి ఏంటి? భూమి మీద పుట్టాను కదా, ఆ అందరిలాగా మంచి ప్లేసుల్లో ఆయన దేవుడు కదా, ఆయన కావాల్సిన చోట. కొంతమంది అంటారు చూసావా, నన్ను అడిగితే నేను అమెరికాలో పుట్టేవాడిని, నన్ను అడిగితే ఇంకో చోట పుట్టేవాడిని అని చెప్పి చాలా మంది అంటా ఉంటారు. అంటే మంచి మంచి దేశాలు ఎక్కడ ఉన్నాయో, లేకపోతే ఢిల్లీలోనో, లేకపోతే ముంబైలోనో, లేకపోతే కోల్కతాలోనో, లేకపోతే ఈ మారుమూల ప్రాంతాల్లో పుట్టావేంట్రా అని చెప్పి అనేవాళ్ళు ఉంటారు. మనం చిన్నప్పుడు అనుకునేవాళ్ళం. కానీ ఇక్కడ ఆయన దేవుడై ఉండి ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఇశ్రాయేల్ ప్రాంతంలో జన్మించినటువంటి ఆయన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనను సమర్పించుచున్నాడంట. మరణము నుండి రక్షించగలవానికి ఎందుకని అంటే ఈ లోకంలో వచ్చినప్పుడు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడ్డాడు. ఈ లోకములో భయభక్తులతో దేవుణ్ణి ఆరాధించాడు. భయభక్తులు ఉండుట చేత, అంటే భయభక్తులు ఎట్లా వస్తాయి? భయం భక్తి ఎలా వస్తుంది? ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను అనుసరించాలి. మనకి ఉన్నటువంటి వెండి బంగారాలన్నీ, మనకున్న ఆస్తులన్నీ వదిలేసినప్పుడు ఆయన జ్ఞానం మనకిస్తాడు. అన్ని మన చేతిలో నిండుగా ఉంటే రావు. కాబట్టి అవన్నీ ఉంటే ఆహారం దొరకదు. అవన్నీ ఉంటే గనక మన ఈ లోకంలో గ్రాండ్గా బ్రతకలేము. తినాలన్నా కావాలన్నా చాలా మంది గిడ్డంగులను, అలాగే బ్యాంకులను, బ్యాలెన్సులను, ఆస్తులను సంపాదించుకుని ఫిక్స్డ్ చేసుకుంటారు. వీరు యాచనలు ఉండవు, ప్రార్థనలు ఉండవు. కానీ యాచనలు ప్రార్థనలు చేస్తానట్టుగా కనబడుతుంటారు. కానీ ఆస్తులు ఇంటి నిండా ఉంటాయి. వారికి రేపు ఏమవుతుంది, రేపు తింటామా లేదా, రేపు నాకు అనారోగ్య సమస్య వస్తే నా పరిస్థితి ఏంటన్న ఆలోచన ఉండదు వాళ్ళకి. కానీ ఈయనేంటి, భయభక్తులు కలిగి ఉండుట చేత అంగీకరించబడ్డాడు. ఆ భంగి భయభక్తులు ఉన్న అతను ఆయన ఏం చెప్తున్నాడు? మత్తయి సువార్తలో ఏం చెప్పబడుతుంది? మా అనుదినాహారం నేడు మాకు దయచేయము, మా అనుదినాహారం నేడు మాకు దయచేయమన్నాడు. అంతేగాని మా తరతరాలకి మా వంశం అంతా కూడా ఆహారం దయచేయమని ప్రార్థన చేయమని చెప్పలా. మరి మనకు చెప్పిన ఆయన ఆయన చేయాల్సిన ప్రార్థన ఏంటి? ఆయన అనుదిన ఆహారం కోసం దేవుని దగ్గరికి వెళ్తున్నాడు, అడుగుతున్నాడు, తీసుకుంటున్నాడు. అంటే అనుదిన ఆహారం కావాలంటే అనుదినం ఆయన దగ్గరికి వెళ్ళాలి. అదే ఆస్తులు సంపాదించుకున్నాడు, రోజు వెళ్తున్నాడంటే వాడికి ఏం అవసరం లేదు, వాడికి అనుదిన ఆహారం అవసరం లేదు. ఆ ఉన్న ఆహారాన్ని ఇంకా రెట్టింపు చేసి మల్టిపుల్ చేసి ఇంకా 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 డబల్ డబల్ చేసేసుకుంటే దాచేసుకుంటాడు దాచేసుకుంటాడు. వాడికి రేపు ఏమవుతుంది? వాడికి ఇంట్లో బాగోపోయినా హాస్పిటల్లోకి వెళ్ళినా డబ్బులు ఉంటాయి. వాడికి ఆహారం లేదని బెంగ ఉండదు. ఇంటి నిండా గిడ్డంగులో దాచుకుంటాడు. ఆ ఎన్నో సంవత్సరాలకు సరిపడా అన్ని దాచుకుంటాడు. పొలాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయి. ప్రతి నెల వాడికి బెంగ అవసరం లేదు. ఏ రోజు ఆహారం ఇమ్మని అడగడు. మనం చేయాల్సిన ప్రార్థన ప్రార్థన ఏంటి? శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోను, అంటే కన్నీళ్లతోను, అయా నీవు ఇచ్చే ఆహారం మాకు కావాలి, నీ నీ సహాయం కావాలి, మా పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు, మేము నీ మీద ఆధారపడుతున్నాం అన్న ప్రార్థనలు చేయటం వల్ల, ఆయన చెప్పినట్టు భయభక్తులు కలిగి ఉన్నందువల్ల ఆయన అంగీకరించబడ్డాడు.
ఆయన భయభక్తులు కలిగి ఉండటం చేత అంగీకరించబడి ప్రధాన యాజకుడయ్యాడు. నువ్వు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరం యాజకుడై ఉంటావని చెప్పి ఆయన కీర్తన గ్రంథం నూట పది అధ్యాయం నాలుగో వచనంలో ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నువ్వు అవుతావు అన్నాడు. ఆయన నువ్వు అవ్వాలి, నేను చెప్పాను నువ్వు అవ్వాలి, నా బిడ్డ ఇట్లా నేను చెప్పాను, పలానా సురేష్ నువ్వు ఇలా ఉండాలి, నేను చెప్పా నీ గురించి నా ప్లానింగ్ ఇది అని ఆయన ఒక ప్లాన్ తీసుకున్నాడు. ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారం నేను వెళ్ళాలంటే నా చిత్తాన్ని అడగకూడదు, నీ చిత్తం ఏంటో చెప్పుదేవా, చేయుటకు నాకు కావాల్సిన సహాయం చేయమని అడగాలి, అంతే తప్ప ఇంకో విషయాన్ని అడగకూడదు. అందుకనే మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పౌలు గారి ప్రార్థన ఎలా ఉంటది? క్షణమాత్రముడు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ ప్రభావమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మనకు వచ్చే శ్రమలు, వేదనలు, ఆర్థిక బాధలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే, అనిత్యములు. అదృ అదృశ్యమైనవి అనిత్యములు, మనకు కనబడేవన్నీ కూడా అనిత్యములు, నిత్యముండే కావు. అయితే ఆ శ్రమలే కానీ బాధల వేదనలే కానీ అదృశ్యమైనవి నిత్యములు. మనకి దేవుడు ఏదైతే చెప్పాడో పరలోక రాజ్య స్వాస్థ్యం ఉందనో అది నిత్యం ఉండేది. దాని కొరకు మనం పాటుపడాలి, దాని కొరకు మనం వేచి ఉండాలి, అది మన జీవిత లక్ష్యంగా ఉండాలి. ఎందుకని ఇంత చక్కగా పొందుపరుస్తున్నాడు ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు నాలుగు ఐదో అధ్యాయంకి వచ్చేసరికి ఆయన ప్రధాన యాజకుడు అవుటకు విధేయత చూపించాడు. విధేయత చూపించే కొద్ది శ్రమలోకి వెళ్ళాడు. ఈ రోజు మనం కూడా అంతే, ఆయనకి ఎంత విధేయులు అవుతామో అన్ని శ్రమల్లోకి వెళ్తాం. కానీ అవన్నీ దృశ్యమైనవి, మన శ్రమలు కనబడుతున్నాయి, దృశ్యమైనవి, అవి తాత్కాలికమే. ఈరోజు ఆస్తులు కనబడుతున్నాయి, అవి తాత్కాలికమే. కాబట్టి అదృశ్యమైనవి నిత్యములు. కాబట్టి అదృశ్యమైన వాటిని గ్రహించాడు కాబట్టి ఈయన విధేయుడయ్యాడు. విధేయుడవుట చేత ఆయన శ్రమలు అధికమైనవి, అందుకైనా అంగీకరించబడ్డాడు. ఈ రోజు కూడా మనం కూడా ఆయన చిత్తానికి అంగీ అప్పగించబడినప్పుడు శ్రమలు వస్తాయి. మనం అనుకుంటాము ఈ శ్రమలేంటి ఆ శ్రమలు ఏంటంటే, ఆయన ఇచ్చినటువంటి ఒక టాస్క్ అది. అంటే ఒక అడుగు జాడల్లో ఒక ప్లానింగ్, సంకల్పం ప్రకారం మనకు అప్పచెప్పిన పని. ఆ పని చెయ్యాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన భయభక్తులు కలిగి ఎలాగ అంగీకరించబడ్డాడో మనం కూడా ఈలోక అబద్ధ ఆస్తులను వదిలి ఆ ఆ యేసుక్రీస్తు వారి జ్ఞానాన్ని తీసుకున్నప్పుడు ఏ రోజు మొన్న ఆ రోజు కావాలని చెప్పి ప్రార్థన చేయండి, మీరు ఈ విధంగా చెయ్యండి. ఆయన చేశాడు, ప్రధాన యాజకుడయ్యాడు, మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేర్చబడ్డాడు. ఆ విధంగా ఉన్నటువంటి స్థితిలో ఉన్న వారందరూ కూడా మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేర్చబడుతున్నటువంటి ఆయనలాగా మనము కూడా రాజులైన యాజకులు అంటాడు పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక. ఆ మనం చూసినట్లయితే పేతురు గారు మన ఏమంటాడైనా రెండో అధ్యాయం, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఆ తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. మనమై ఉన్నాము. కాబట్టి ఆ ప్రధాన యాజకుడు ఏ విధమైనటువంటి విధేయత కలిగి ఉన్నాడో, విధేయత చూపించే కొలది శ్రమలోకి వెళ్ళాడు. విధేయత చూపించే కొలది శ్రమలు వస్తాయి. వచ్చినా కూడా ఆయన ఏమంటున్నాడు, రెండో అధ్యాయం పద్దెనిమిదిలో ఏం చెప్పాడు? ఆ తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారికి సహాయం చేయవాడని చెప్పి ఆయన రెండో అధ్యాయంలోని హెబ్రీ పత్రికలో మనం చూస్తాం, పద్దెనిమిదవ వచనంలో చెప్తున్నాడు. అలాగే ఆయన చెప్తున్నటువంటి మాట మనం చూసినట్లయితే ఆ ఇక్కడే రాయబడుతుంది. మూడో అధ్యాయం పదిహేను వచనంలో కూడా చెప్తున్నాడు, మనము ప్రధాన మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందరూ మనతో సహానుభావం లేనివాడు కాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు సహానుభావం లేనివాడు కాడు. ఆయనకి తెలుసు బలహీనతల విషయాల్లో. సమస్త విషయములలో మన వలె శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను. అపవాది లోకాన్ని ఇస్తాను నాకు సాష్టాంగ పడమంది, అనేక విధాలుగా శోధించింది. అయినా సరే ఆయన పాపం లేనివాడిగా ఉండెను. పాపంగా అంటే అపవాది ఇచ్చే ఆస్తులను సంపాదించుకుంటే పాపము, ఆ పాపము లేనివాడుగా ఆయన ఉండెను గనుక మనము కనికరింపబడితిమి. ఆయన ఆ విధంగా ఉన్నాడు కాబట్టి మన ప్రధాన యాజకుడు మనం కనికరించబడ్డాము, లేకపోతే మనం కనికరించబడ్డాము. ఆయన సక్సెస్ అయ్యాడు, మనం కూడా సక్సెస్ అవుతాము. దానికి ఆయన సహాయం చేస్తాడు. శోధింపబడ్డాడు కాబట్టి మనం కూడా శోధనలో నిలుచుటకు సహాయం చేస్తాడు, తప్పించుటకు కూడా మార్గాన్ని చూపిస్తాడు. శోధించబడ్డాడు కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి సమస్తము మన వల్ల శోధింపబడిన ఆయన పాపము లేనివాడిగా మనం ఉన్నాడు కాబట్టి మనం కనికరింపబడితిమి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దాం? ధైర్యంగా కృపాసన దమ్ముకు చేరుదము అంటూ ఈ ప్రధాన యాజకుడిని గురించి తెలియజేస్తున్నాడు. ఈ ప్రధాన యాజకుడు విధేయుడైట చేత భయభక్తులు కలిగినటువంటి చేత అంగీకరించబడ్డాడు. విధేయుడవుట చేత శ్రమలు అధికమైనాయి, అయినా కూడా ఆయన విధేయుడయ్యాడంట. అలాగే తొమ్మిది పది వచనంలో ఆయన విధేయుడయ్యి అధిక శ్రమలు పొందినప్పటికీ కూడా ఒక్క మాట కూడా నన్ను తప్పించని అడగలేదు. నీ చిత్తమైతేనే నన్ను గిన్నె నా నుండి తీయి తప్ప నీ చిత్తమైతేనే అన్నాడే గాని గిన్నె తొలగించమని అనలా. ఇటువంటి మాట ఈయన మాట్లాడాడు. ఎంత గొప్ప దేవుడు! ఆయన ప్రధాన యాజకుడు చూపిస్తున్నటువంటి మాట మనం నేర్చుకోవాలి. ఆయన విధేయుడవుట చేత అధిక శ్రమల్లో కూడా ఆయన మరణ అంచుకు వెళ్తున్నప్పుడు కూడా, సిలువ మరణానికి వెళ్తున్నప్పుడు కూడా ఆయన ఏ క్షణాన్ని కూడా ఆయన చిత్తం జరిగించమనలేదు, ఆయన మహిమ తెచ్చుకోలేదు, దేవునికే మహిమ తీసుకొచ్చాడు. ఒక్క మాట కూడా అడగలేదు. ఎన్నో శ్రమల్లోకి వెళ్ళాడు ఆయన. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి. ఇక్కడ పైన ఏం చెప్పబడుతుంది? ఆరో వచనం, నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరం యాజకుడు అయి ఉన్నావు అన్నాడు. ఉన్నావు, ఉండటం చూశాడు ఆయన. అందుకని ఇప్పుడు ఏమవుతున్నాడు? పిలువబడెను, దేవుని చేత పిలువబడెను. మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఈ విధమైనటువంటి స్థితికి విధేయులైన వారందరికీ కూడా నిత్య రక్షణకు కారకుడయ్యాడు. ని చేయగలము, చేస్తారు, నేను సహాయం చేస్తాను, నేను ముందు చేశాను కాబట్టి మీరు నిలబడండి అని ఆ ఎలాగైతే రక్షణను పొందుకోబోతున్న వారికి, తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. మనం ఈరోజు రక్షించబడాలంటే ఈ విధమైనటువంటి విధేయులుగా ఉండాలి. ఆ యేసుక్రీస్తు వారు చూపించినటువంటి విధేయత చూపించినప్పుడు మనం కూడా ఆ కోవలోకి చెందుతాము. కాబట్టి దేవుడు తన కనికరం చొప్పున మనతో ప్రేమించి ఇంత గొప్ప మాటలు తెలియపరుస్తున్నాడు. మన ప్రధాన యాజకుడు ఏ విధంగా ప్రధాన యాజకుడు అయ్యాడో దేవుడు తన కనికరం చొప్పున మనకు తెలియపరిచారు. ఈ రోజు ఐదో అధ్యాయము పదో వచనం వరకు మనం చూసాము. నెక్స్ట్ తన కార్యక్రమంలో పదకొండు నుంచి ఉన్నటువంటి వచనాలు మనం చూద్దాం. దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడుతున్నాడు, మాట్లాడాడు. ఎందుకంటే ప్రధాన యాజకుడుగా అయినటువంటి యేసుక్రీస్తు వారు తన చిత్తాన్ని దేవుని చిత్తానికి అప్పచెప్పుకోవటం చేత, విధేయుడు అవుట చేత ఆయన ప్రధాన యాజకుడు అయ్యాడు. మనము కూడా రాజులైన యాజక సమూహము కాబట్టి శోధించబడతాము. అయినప్పటికీ కూడా ఆయన చేతిలో మనం ఉన్నాం కాబట్టి భయపడమాకండి. ఇంత స్ట్రక్చర్ బైబిల్ ఇచ్చి ఎన్నో ఒడిదుడుకులు మధ్య ఈ బైబిల్ మన చేతికి అందింది. ఇంత చక్కని దైవ గ్రంథాన్ని మనకిచ్చి ధైర్యంగా ముందుకు సాగండి అని చెప్తున్నప్పుడు మనం వెళ్ళాలి. దేవుడు తన కనికరం చెప్పిన మాట్లాడిన మాటలకు ఆయనకే ఘనత మహిమ చెల్లిస్తూ ఎల్లవేళ ఆయన సన్నిధి పరిశుద్ధాత్మ దేవుడు మన తోడని నడిపించును గాక. ఆమేన్.